ఇడ్లీ పిండి అనమాట ఇది. ఇడ్లీ అయితే చేసింది. ఇప్పుడైతే మా వారికి అండి ఇడ్లీ చట్నీ, కొంచెం చట్నీ ఉందన్నమాట. కారపొడి కూడా వేస్తా. లేకుండా ఎవరైనా తింటా మాట్లాడతారా ఫ్రెండ్స్? మేము ఒంగోలు వెళ్తున్నామండి. నేను, మా చెల్లి, మా అమ్మ అనమాట. ముగ్గురం కలిసి అయితే ఒంగోలు వెళ్తున్నాం అనమాట. వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, ఇంకా డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను అనమాట వీడియో అయితే. చూడండి లాస్ట్ వరకు అయితే. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి.
బయట ఉంటా వచ్చిందా?
మరి ఈ బస్సు బాగా పోయింది మా పోయింది మాకు
అన్నం కూడా ఏం లేదులే, అడ్డీ నూనె మళ్ళీ.
ఏహంది ఎక్కుతావా పిల్లలింటి
పిల్లలు తీసుకో, పిల్లలు తీసుకో, పట్టుకోవద్దా?
నువ్వు రాచలకు నేను కూడా ఎత్తుకోలేను.
ఎట్టి జాగ్రత్తగా.
భలే ఎత్తుంది ఇది. లేకపోతే నేను ఎక్క అట్లా కొత్తగా అనిపిస్తుందా? హైటే కదా.
నీకు చెప్తే నువ్వు అడుగు, అడిగి దేవునమ్మ కాడున్నాయని ఆమె ఆ రోజు.
ఓ రిష్కా, రిష్కా వీడియో మిమ్మల్ని తీసిన.
ఏంది?
ఇది వెయిట్ ఎంత?
అది మూడు వేసి మూడేసిన జ్యూస్.
కెమెరా కనపడుతుందా సార్? పగిలిపోయింది ముందు.
తగ్గిపోయి
అప్పుడు ప్లాన్ ఫ్లెక్సిబుల్గా ఉంది. కావాలంటే ఆ రోజు అమౌంట్ పరంగా అయినా తీసుకోవచ్చు, లేదా మనం మంత్లీ మంత్లీ ఏ రోజు ఆ రోజు బ్లాక్ చేసి పక్కన పెట్టాలి. నెలలో ఎప్పుడైనా కట్టుకోవచ్చు. వన్ డే అంటూ ఏం లేదు. పలానా పదిహేను పదహారో తారీఖు కట్టాలి, పదహారు నెలలు కట్టాలి అట్లా ఏం లేదు. ఈ నెల ఏ రోజు కట్టేసాను అయిపోయింది.
గాజులు
నెక్స్ట్ నెల ఒకటో తారీఖు నుంచి కట్టాలి, రెండు కట్టుకోవచ్చు.
ఏడ చూడనిస్తుంది.
పలానా రోజే కట్టాలని లేదు.
ఎందుకమ్మా గాజులు ఎందుకులమ్మా గాజు
నెలలో గోల్డ్ రేట్ చూసుకుంటారు, ఎప్పుడైనా పే చేసుకోవచ్చు.
ఓరా చూద్దాం మరి.
మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చూసుకుంటారు.
రెండు వేలు అంట అడిగా.
గోల్డ్ అకౌంట్ ఆ రోజు రేట్ ప్రకారం బంగారం కూడా పక్కన.
మా పట్టుకోమ్మా, నీకు గుర్తు నువ్వు ఎత్తుకో.
అమ్మమ్మకి రిస్క్, అమ్మమ్మకి కలిసి వస్తుంది రిస్క్.
ఎప్పుడు దిగలేదు కానీ
అడ్డం ఉంది, పాడవకుండా ఉంటుంది నన్ను అట్టు పెడితే. కొండ వచ్చిందా అర్థం కావటం లేదు. ఏమో మరి చూసిన అక్క అంటుంది, ఎందుకు చెప్పుద్ది మా చూసే వేసుకున్నాను బయట అంటుందిగా. తీసుకురా ఏమైంది? ముగ్గు మగ్గు తీయ్యే.
రిస్క్ నిద్రపోతుంది.
చెయ్యండి కదా, ఇదే ఏదైనా పది రూపాయలు వదిలిస్తారు. ఒకరి కష్టం మేము వాడిని వీరమనం చూస్తుంది.
అదేలే అవునులే నాన్న.
వాడంటే వాడు నేను చేయాలి నాకు.
ఈ వారం వాళ్ళ డబ్బులు ఇంకా అన్నీ మానుకో, తర్వాత అంత తలనొప్పి.
ముక్కలయ్యా కమ్మ నాకు.
గ్రేవీలా చేసి రిస్కా రిస్క్ నాకు అర్థం కావట్లేదు.
చక్కని పాపాయి ఇటీ పెడదాం.
ఏ వస్తాయి అట్టుంది రే. సర్లే ఇంకేం ఒకటి చిన్నక
నువ్వు చిన్ని పాపే నువ్వు, దొంగ పాపే నువ్వు, రౌడీ పాపి.
అర్థమైంది నీకు? ఊ అంటే నేనేనని.
రౌడీ పాప కదా నువ్వు, రౌడీవి నువ్వు, చిన్న రౌడీవి, ఆకు రౌడీవి.
చూడు కాదంట.
చుమ్మ చుమారే బొమ్మ కిల ముక్కాబులా చుక్కాబులా ఓ లైలా చుక్కాబులా
చిన్నకి ఇది పెడదామా ఆ తర్వాత ఏది పెడదాం?
ఏదైనా
చుక్కాబు అమ్మ చూడు చుక్కాబులా ముక్కాబులా ఓ లైలా చూరు చూరు చూరు
పింక్ కలర్ ఆ వైట్ కాని రాదు. ఎన్ని సెవెన్ వచ్చినాయా?
ఆరు.
చూరు బంగారు చుమ్మ. మా అయ్య మంచోడు, మా అయ్య మంచోడు. యాందో అబ్బిలు కొరుకుతున్నావు.
అబ్బిలు కొరుకుతుంది అమ్మ.
మా అయ్య మంచోడు. నానా కుక్క పిల్ల వచ్చింది నానా, ఎట్ట చేయాలి నాన్న నవీన్ మామని అనుకో, కుక్క పిల్ల కదా.